కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి క్రీడలకు అధిక ప్రాధాన్యమిస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. స్కూల్ గేమ్స్ అండ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బుధవారం ఎన్టీపీసీలోని జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్లో జరిగిన ఉమ్మడి రామగుండం మండల స్థాయి క్రీడా పోటీలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులతో క్రీడలు ఆడి పోటీలను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యతను కల్పిస్తుందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో హైదరాబాద్లో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్రంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడా పోటీలను నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లు చెప్పారు. ప్రతి నియోజకవర్గ పరిధిలో క్రీడలను ప్రోత్సహించేందుకు మినీ స్టేడియంలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షాప్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి క్రీడలను ప్రోత్సహించారని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా ఎదగాలని ఆకాంక్షించారు.
క్రీడాకారుడిగా స్పోర్ట్స్ పాలసీ కమిటీలో నాకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ఆహ్వానితుడిగా అవకాశం కూడా ఇచ్చినారు. కాబట్టి నేను రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు చదువుకున్న విద్యార్థులకు పిలుపునిస్తా ఉన్నా, చదువుతో పాటు క్రీడల్లో రానియండి. మీ యొక్క ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో మీ తల్లిదండ్రులు, మీ ప్రాంతం, మీ రాష్ట్రం, ఈ దేశం గర్వపడే విధంగా మీరందరూ కూడా మంచి క్రీడాకారులుగా రాణించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు ఒక ఈ యొక్క ఫెడరేషన్ స్కూల్ గేమ్స్ ఎన్నో ఎన్నో ఇది అరవై ఎనిమిదవ sixty eight federation school games open చేస్తా ఉన్నాం. Thank you.
కాగా బుధవారం రామగుండం ఈస్ట్, రామగుండం వెస్ట్ జోన్లతో పాటు అంతర్గాం, పాలకుర్తి మండలాలకు చెందిన బాలబాలికలకు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ విభాగాలలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Z P high school head master Jayaraj, G D K బాలికల high school head master Jinka Mallesham, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.